దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం. ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా ప్రభు మరొక నూతన విషయాన్ని తెలియపరచగోరుతున్నాడు. దేవుని యొక్క ఉన్నత ఉద్దేశము ఏంటి అనంటే, ప్రజలు దేవునికి దగ్గర అవ్వాలి, దేవుని యొక్క ఔన్నత్యాన్ని గుర్తించాలి, దేవుని యొక్క ప్రభావాన్ని సొంతం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ దేవుని మాటకు లోబడి ఉండాలి. అటు విధమైనటువంటి ప్రణాళిక దేవుడు తన ప్రజల పట్ల కలిగి ఉన్నారు. ఆయన ప్రజలకు అర్థమవటానికి ఆయన రకరకాలైనటువంటి విధానాల్లో బోధిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు ఉపమానం చెప్తారు, కొన్నిసార్లు ఒక సూచన తెలియచేస్తారు, మరికొన్ని పర్యాయాలు తన సేవకులనే ప్రజలకు సూచనలుగా పెడతారు, కొన్నిసార్లు కొన్ని అనుభవాల గుండా నడిపిస్తారు. ఇలాగున అనేక రీతులు ప్రజలు దేవుని తెలుసుకోవటానికై ప్రభువారు వినియోగిస్తూ ఉండేవాళ్ళు. ఈ దినాన్న మనం ధ్యానంలో ఒక పక్షిరాజు గురించి, ఆ పక్షిరాజు చేసిన పని గురించి రెండుసార్లు ప్రస్తావన తెచ్చారు. ఈ పక్షిరాజు చేసిన పని అది ప్రజలకు ఏ విషయాన్ని, ఏ సందేశాన్ని తెలియచేయబోతుందోనని ఈరోజు మనం ధ్యానంలో గుర్తు చేసుకోబోతున్నాం. ఈ అధ్యాయం మూడు నుంచి పది వచనాల వరకు ఒక ఉదాహరణ కనబడుతుంది మనకి. ఆ ఉదాహరణ ఏంటి అని అంటే, ఒక పక్షిరాజు ఉంది. ఆ పక్షిరాజు లెబానోను పర్వతమునకు వచ్చి ఒక దేవదారు వృక్షపు పైకొమ్మను పట్టుకుందట. లెబానోను ఇశ్రాయేలు దేశంలో యెరూషలేముకు దగ్గరలో ఉన్న ఒక పర్వతం. ఇది నిత్యము మంచుతో కప్పబడే ఒక సుందరమైన పర్వతం, దానిని తెల్లనిది అని అంటారు. ఎందుకనంటే ఆ లెబానోను పర్వతం పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటా ఉంటది గనక. తర్వాత ఆ లెబానోను పర్వతపు పైన ఒక పొలంలాగా చేయబడి ఉంది. ఆ పొలంలో ఒక బండ కూడా ఉంటదట. ఆ బండ మీద మంచు కురిసి ఆ యొక్క పై ఉన్నటువంటి పొలం అంతా ఆ మంచుకు తడిచి, ఆ తడిసిన ఆ మంచుకు మొత్తం ఆ పర్వతం అంతా కూడా ఆవరించిపోయి చాలా సుందరంగా తెల్లగా కనపడుతుంది ఈ లెబనోను పర్వతం. ఉదయకాలపు ఎండ ఆ మంచు మీద పడిన తర్వాత ఆ మంచు కరుగుట వలన చక్కగా నీరు ఏర్పడుతుంది. ఆ లెబానోను పర్వతంలో ఉన్న మంచు కరిగి నీరై కిందకు వచ్చుట వలన ఆ పర్వతం చుట్టూ కూడా అద్భుతమైనటువంటి వృక్షాలు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యమైనవి ఏంటి అని అంటే దేవదారు వృక్షాలు ఉన్నాయి. ఈ దేవదారు వృక్షాలు ఎంత ఏపుగా ఎదుగుతాయంటే పర్వతం యొక్క ఎత్తుకు మించి ఎదుగుతాయి. దాదాపుగా నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు మీటర్లు కూడా ఎదుగుతాయి. అంత ఎత్తుగా ఎదుగుతాయట. అలాంటి ఎత్తైన వృక్షాల మీదకు ఒక పక్షిరాజు వచ్చింది. ఆ పక్షిరాజు ఒక కొమ్మను తుంచింది అని చెప్తా ఉన్నారు. దీని గురించిన వివరణ పదకొండు నుంచి ఇరవై ఒకటి వచనాల వరకు మనకు కనబడుతుంది. ఈ యొక్క పక్షిరాజు అనగా గరుడు పక్షి బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరుకు సూచన. ఈ నెబుకద్నెజరు ఏమై ఉన్నాడో, అతను ఏం చేస్తున్నాడో, ఏం చేయబోతున్నాడో అనేది ఇక్కడ చాలా స్పష్టంగా రాబోయే దినాల్లో జరుగుతున్నటువంటి విషయాన్ని యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ప్రభు తెలియచేస్తున్నాడు. లెబానోను అంటే యెరూషలేము ఆయన పోల్చుచూ ఉన్నాడు. దేవదారు అంటే దావీదు వంశం, పైకొమ్మ అంటే బబులోనుకు బందీగా వెళ్ళిన యెహోయాకీము అనేటువంటి ఒక రాజు. ఇది వాస్తవంగా ఉండిన సందర్భమే అయినా ప్రజలకు అర్థమవటానికి ఆ యొక్క లెబానోను పర్వతాన్ని, దేవదారు వృక్షాన్ని, ఆ యొక్క పక్షిరాజుని పోల్చి చెప్తున్నాడు. అంటే ప్రజలకు అర్థమయ్యే ఒక ఉదాహరణగా.
వర్తకుల దేశం అంటే బబులోను. విత్తనం అన్నాడు. విత్తనం అంటే యూదా దేశంలో ఉండిపోయిన సిద్కియా అనేటువంటి ఒక రాజు. ఈ యొక్క సిద్కియాను నెబుకద్నెజరు రాజు రాజుగా నియమించాడు. ఆరో వచనంలో మనకు అది తారసపడుతుంది. చిగురించిన, పైకి పెరిగిన, విశాలంగా కొమ్మలతో అల్లిగిపోయిన ఒక గొప్ప ద్రాక్షవల్లి అంటే సిద్కియా పరిపాలన చేస్తున్నప్పుడు కలిగినటువంటి పరిస్థితిని వివరిస్తున్నాడు. ఈ విత్తనం అట ద్రాక్ష చెట్టు అయింది అని. దేవదారు చెట్టు అంటే ఏంటంటే యూదా తన పూర్వపు స్థితిని చేసినంత వరకు బబులోనులో పెరిగిపోయినటువంటి విస్తారమైనటువంటి చెట్టును పోలుస్తున్నాడు తన రాజ్యాన్ని. ఈ యొక్క పక్షిరాజు అంటే ఎవరంటే ఈజిప్టు రాజు అనగా ఫరో. సిద్కియా సహాయం కోసం ఫరోను ఆర్జించాడు. అయితే ఇది చివరికి ఏమైంది అని చెప్తున్నాడంటే తొమ్మిది, పది, పదిహేడు వచనాల్లో ఇదంతా కూడా వ్యర్థమైపోయింది. ఈ చెట్టు పెరిగి పెద్దదై మహావృక్షమై ఒక ద్రాక్షవల్లిలాగా అలమటించుకున్నా చివరికి దాని యొక్క ప్రయాస అంతా కూడా ఏమైపోయిందంటే వ్యర్థమైపోయింది. అందుకే అంటున్నాడు, అది నాటబడి వృద్ధి పొందిన, అది అభివృద్ధి చెంది విస్తరించున, నాటబడి పెరిగిపోయిన తర్వాత అది ఎండిపోతుంది, ఎండిపోవును అని చెప్పాడు. అంటే తన రాజ్యం ఏమైపోబోతుంది ఒక రోజుకంటే శుభ్రం లేకుండా నాశనం అయిపోతూ ఉంది. అంటే కారణం ఏంటి అంటే ఫరో రాజు యొక్క గర్వం, దేవుని మాట వినకుండా చేసిన తిరుగుబాటు జనం, దాని వలనే రాజ్యం మొత్తం కూలిపోయింది, ఎండిపోయినట్లయిపోయింది. శేషించిన వారు విత్తనాల్లాగా అక్కడ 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 కొద్ది మంది మాత్రమే ఉన్నారు, కానీ పూర్తిగా లేకుండా ఎండిపోయిన స్థితి అయిపోయింది. ఏ వ్యక్తి గర్వంతో ఉంటాడో బైబిల్ చెప్తున్నమాట, నాశనమునకు ముందు గర్వము నడుచును. నువ్వు గర్వపడుతున్నావు దేనిని బట్టి అయినా, అతిశయపడుతున్నావు దేనిని బట్టి అయినా అంటే నీకు నాశనము తటస్థించబోతా ఉంది. చాలాసార్లు చిన్న చిన్న విషయాలకు చాలా ఇరిటేషన్ అయిపోతూ ఉంటారు జనాలు, చాలా ఇరిటేషన్ అయిపోతారు. అది చిన్నదే కదా అని దాన్ని విడిచిపెట్టరు. అయినా నేనెందుకు ఇలాగైపోవాలి అని అనుకోరు. తట్టుకోలేనటువంటి ఆక్రోశం బయటకు వచ్చేస్తూ ఉంటది. అదే ఉండాలి.
లోపల నీకు గర్వం ఉంది. ఆ మొలకలు తుంచివేయబడకపోతే నీ జీవితం ఒక దినాన్న ఇదిగో తుంచివేయబడినటువంటి మహావృక్షంలాగా అయిపోతుంది. ఎంత పెరిగి పెద్దదైపోయిన వృక్షమైనా నాశనమైపోయే స్థితే గర్వము. అందుకే జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు చేసిన పని ఏంటట? తిరుగుబాటు చేశారు. ఎవరి మీద తిరుగుబాటు చేశారు? చివరికి దేవుని మీదే తిరుగుబాటు చేశారు. అందుకే తిరుగుబాటు చేయు జనులారా నా యొద్ద నుండి మీరు తొలగిపోవుడి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరి తిరుగుబాటు స్వభావంతో ఉంటే దేవునికి ఇష్టం ఉంటుందా? ఎందుకోసం తిరుగుబాటు చేస్తున్నావు? కొంతమంది నాయకుల మీద తిరుగుబాటు చేస్తారు, కొంతమంది పెద్దల మీద తిరుగుబాటు చేస్తారు, కొంతమంది ఇంటి యజమానుల మీద తిరుగుబాటు చేస్తారు, కొంతమంది భర్త మీద తిరుగుబాటు చేస్తారు, కొంతమంది తండ్రి మీద తిరుగుబాటు చేస్తారు. ఈ తిరుగుబాటుదారులు అందరూ ప్రమాదకరమే. ఎందుకు? కారణాలు లేని తిరుగుబాటుతనం. ఒకవేళ అణిచివేయబడ్డావా, నొక్కివేయబడ్డావా, ఇబ్బంది పడిపోతున్నావా, నాశనం అయిపోతున్నావా, కీడులోనికి వెళ్ళిపోతున్నావా, వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నావా, వాళ్ళు నిన్ను అణగారు చేస్తున్నారా? అయితే అది న్యాయ సమ్మతమైనదైతే దానికి నువ్వు వారికి వ్యతిరేకంగా పని చేయాలి తప్ప ఊరికినే మాత్రం తిరుగుబాటు చెయ్యకూడదు. మన దేశాన్ని బ్రిటిష్ ప్రభుత్వం వచ్చింది, శుభ్రం అణగార్చేసింది, చాలా బానిసత్వ పరిస్థితి కల్పించింది, దిక్కుమాలిన స్థితి అయిపోయింది. మన దేశాన్ని మనం స్వతంత్రంగా పరిపాలన చేసుకునే పరిస్థితి లేకుండా మనం సంపాదించిందంతా ఆ బ్రిటిష్ వారికి పెట్టాల్సిన పరిస్థితులు తారసపడ్డాయి. అలాంటి టైంలో తిరుగుబాటు చేశారు. కారణం ఏంటి? మనకి మన దేశానికి స్వతంత్రము కావాలని. ఆ తిరుగుబాటు మన దేశానికి క్షేమమును తెచ్చేది గనక. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. మరి దేవుని మీద తిరుగుబాటు చేశారు అని అంటే వారికి జ్ఞానం ఉందా? సృష్టికర్త అయిన దేవుడి మీద తిరుగుబాటు చేస్తారా? యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం మనం తరచూ జ్ఞాపకం చేసుకుంటున్నాము. కారణం ఏంటనంటే వారు నా మీద తిరుగుబడ్డారు అంటున్నాడు. ఇశ్రాయేలు జాతి జాతి మొత్తం కూడా ఇదే బుద్ధి. ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు ఆ బానిసత్వ బ్రతుకులో నుంచి సమృద్ధి అయినబడినట్టు పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపిస్తున్నాడు. నాలుగు రోజులు బాగానే ఉన్నారు. ఆ తెచ్చింది వండుకున్నది తినేశారు, బాగానుంది. స్టార్ట్ అయిపోయింది వాళ్ళ మీద తిరుగుబాటు. దేవుని మీద తిరుగుబాటు స్టార్ట్ చేశారు. వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఆ పిండి పులిసిపోయే వరకు తిన్నారట. నాలుగు రోజులు అయ్యేటప్పటికి వారు తెచ్చిన గోధుమ పిండి అయిపోయింది, ఆహారం కొరువు అయిపోయింది. ఇక లేదు రేపటికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. అందుకని మోషే అని మోషే మీద పడ్డారు. దేవుణ్ణి సడుగుతున్నారు, మోషేని తిడుతున్నారు. ఏంటి మమ్మల్ని ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావు? మేము అక్కడుంటే చక్కగా కడుపు నిండా గడ్డి తినేవాళ్ళం కదా, అక్కడుంటే ఏదోలా బతికిద్దాం కదా, బానిసత్వ బ్రతుకులోనన్నా బాగానే బతికిద్దాం కదా, నువ్వెందుకు నాయన ఇక్కడికి తీసుకొచ్చావు మమ్మల్ని అని తిరుగుబాటు చేశారు. సొణుక్కోవడం మొదలెట్టారు. దేవుడు మహాకృప కలిగిన వాడు, లక్షల మందికి వండుకునే పని లేకుండా సమృద్ధైనటువంటి ఆహారాన్ని కుమ్మరించారు. వారు ఆ పడిన మన్నానట వారికి ఇష్టమైన రీతిలో వండుకొని తిన్నారట. మళ్ళా దాన్ని వెరైటీగా తయారు చేసుకున్నారు. అందులో ఇంకా తిరుగుబాటు చేసిన వాళ్ళు ఉన్నారు. కోరహు, అబీరాము, దాతాను అనేటువంటి వాళ్ళు ఏకంగా దైవజనుడి మీదే డేరుగా తిరుగుబాటు చేశారు. వెంటనే భూమి నెర విడిచి వాళ్ళు మింగేసింది. మిర్యాము కూడా అహరోను కూడా మోషే మీద తిరుగుబాటు చేశారు. ఆ కూసు దేశం స్త్రీని చేసుకుంటావు నువ్వు, ఎవడరా మాకు చెప్పకుండా చేసుకున్నావు, నీకేటి సంబంధం, ఎందుకు చేసుకున్నావు మాతో చెప్పకుండా, అయినా కూసు దేశ స్త్రీని చేసుకోవడం నీకెందుకు అని మోషే మీద తిరుగుబడ్డారు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడే దైవ భక్తి, దైవ శక్తిని కలిగి ఉన్నటువంటి మోషే మీద తిరుగుబాటు చేసేసారు స్వయంగా అక్క అన్న కలిసి. అందుకే దేవుడు ఎంటర్ అయ్యాడు, మాట్లాడుతున్నాడు. ఏంటి నా సేవకుడి మీద మీరు తిరుగుబాటు చేస్తున్నారు, ఏమనుకుంటున్నారు, రండి మీకు సంగతి తెలుస్తా, రేపు ఉదయం ప్రత్యక్ష గుడారం దగ్గరికి నేను ప్రత్యక్షం అవటానికి వస్తాను, మీతో మాట్లాడుతాను రండి అన్నాడు. వచ్చిన తర్వాత ప్రభు చెప్తున్నాడు, నా సేవకుడితో నేను ఎలా మాట్లాడతానో తెలుసా? ముఖాముఖిగా మాట్లాడతా. ఒకవేళ మీతో మాట్లాడాలనుకుంటే కలల్లో చెప్తానేమో, దర్శనంలో చెప్తానేమో, కానీ నా సేవకుడైన మోషేతో నేను అలా మాట్లాడను. ఎందుకంటే నా ఇల్లు అంతటిలో నమ్మకమైన వాడే. మోషే గురించి ఏమి అద్భుతమైన మాట చూడండి. ఏ రోజునట దేవుని మాటకి విని విధేయత చూపించాడు తప్ప దేవుని మీద తిరుగుబాటు చేయలేదు. పైగా దేవుని బ్రతిమలాడతాడు ప్రజల కోసం. ప్రభువా, అవసరమైతే వీళ్ళ కోసం నా జీవగ్రంథ నా కొరకు జీవగ్రంథంలో పేరు రాసేవే, ఆ పేరు తీసేయి, కానీ వీళ్ళను రక్షించు అని ప్రార్థన చేశాడు. అంత విధేయత కలిగిన రా మోషే. మీరేంటి ఇలా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు అని తిరుగుబాటు చేసినటువంటి అహరోను మీద, మిరియం మీద దేవుని కోపం రేపుకున్నాడు. అహరోను యాజకుడు కనుక క్షమించి వదిలేశాడు కానీ, ప్రధాన యాజకుడని మన్నించాడు కానీ, లేకపోతే మిరియాంకు వచ్చిన కుష్ఠరోగం అహరోను కూడా వచ్చేసెను. ప్రధాన యాజకుడు కనుక క్షమించి విడిచిపెట్టాడు. మిర్యామును చూసి బుద్ధి వస్తుందని. తిరుగుబాటు ఎంత ప్రమాదమో చూడండి. బైబిల్ చెప్తుంది, తిరుగుబాటట సోది చెప్పే పాపముతో సమానం అన్నాడు. సోది చెప్పే వాళ్ళని లేకుండా తరిమేయమని చెప్పాడు దేవుడు. అలాంటిది తిరుగుబాటు సోది చెప్పేటువంటి పాపముతో సమానం.
ఒకడు బలులు అర్పించేటి కంటే ఆయన మాట వినటం శ్రేష్టమని చెప్పాడు. మరి ఆయన మాట వింటున్నావా? ఆయన మాట ప్రకారం బ్రతుకుతున్నావా? తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉన్నావా? ప్రజలు ఎందుకు నాశనం అయిపోయారు? ఆ నాటబడినటువంటిది, పెరిగి పెద్దదైనటువంటిది, విస్తారంగా వ్యాపించినటువంటిది ఎందుకు ఎండిపోయింది? ఒక్క తిరుగుబాటు కారణం. మరి నీ జీవితం ఎలా ఉంది? త్రుంచి వేసే త్రుంచి వేయబడే పరిస్థితుల్లో ఉన్నదా? ఒక్కసారి త్రుంచి వేయబడితే మరలా నాటబడే అవకాశము లేదు. ఒకవేళ నాటాలంటే దేవుడే మరలా దాన్ని ఇంకొక చెట్టుతో అంటు కట్టాలి తప్ప నాటబడటానికి కుదరదు. యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి కూడా ప్రభు చెప్తారు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు. నాలో ఫలించని ప్రతి చెట్టును, ప్రతి కొమ్మను, ప్రతి తీగను కూడా నేను తీసి పాడేస్తాను. తీసి పాడేశానంటే దాన్ని మరలా ఇంకో దాంతో అంటుకట్టను, కాల్చేస్తాను అన్నాడు. కానీ ప్రభు ప్రేమ ఎంత గొప్పది అనంటే, నేను ఐగుప్తు నుంచి చిగురు తీశాను, దాన్ని నేను నిజమైన ద్రాక్షవల్లి చేత అంటు కట్టాను అంటాడు. అంటే తీసేసిన మరొక ద్రాక్షవల్లితో, శ్రేష్టమైన ద్రాక్షవల్లితో దాన్ని అంటు కట్టాలనుకుంటున్నాడు తప్ప వేరు చేసేయాలనేది కాదు. ఒకవేళ వేరు చేయబడి నిన్ను వదిలేశాడా, ఇక కాల్చబడే స్థితికే వచ్చేస్తావు. అందుకే జాగ్రత్త, ఏ రోజు కూడా దైవజనుల మీద తిరుగుబాటు చేయొద్దు. అది మోషేతో తిరుగుబాటు చేసిన మిర్యాముకు కలిగిన ప్రమాదం నీకు కూడా కలుగుతుంది. ఏ రోజు కూడా దేవుణ్ణి మీద తిరుగుబాటు చేయవద్దు, ఎందుకనంటే నీ ప్రాణమే పోవచ్చు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఘోరమైన పాపం దేవుడి దృష్టిలో తిరుగుబాటు అనేది. మరి నువ్వు ఎలాగా విధేయత కలిగి బ్రతుకుతున్నావు? దేవుడికి లోబడి బ్రతకడం అంటే నీ కళ్ళకు కనిపించదు. దైవజనుడికి లోబడి బ్రతుకుతున్నావా? ఆయన చెప్పిన మాట వింటున్నావా? వాక్యానుసారంగా నిన్ను పెంచడంలో గద్దిస్తుంటే ఆ గద్దింపుకు లోబడుతున్నావా? ఆత్మీయంగా నీ లోపాలు ఉన్నప్పుడు సరి చేయాలని ఆయన చేసే ప్రయత్నానికి నువ్వు తలొగ్గుతున్నావా? లేకపోతే అవిధేయత ఎంతో ప్రమాదకరం. విధేయత కలిగి దేవుని వాక్యానుసారంగా జీవించటానికి నిన్ను నీవే దేవునికి అప్పగించుకో. ఆయన అంటున్నాడు, ఈ ఈ అధ్యాయం మొత్తం కూడా ఈ విషయాన్ని ఎక్కువ ప్రస్తావన తెస్తున్నాడు. వారు చేసిన తిరుగుబాటు, వారు చేసిన తిరుగుబాటు.
వాళ్ళకున్నటువంటి గుర్రాలను చూసుకొని, వాళ్ళకున్న సైన్యాన్ని చూసుకొని వాళ్ళ యొక్క ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ప్రభు చెప్తున్నాడు, మీరు చేసే ప్రయత్నం సఫలమవుతుందా? మీరు చేసేటువంటి కార్యాలు సఫలమవుతాయా? మీరు నాతో సమాధాన పడాలనుకున్నారు, అది జరిగే పనేనా? తిరుగుబాటు చేసేసారు, మరలా నాతో కలిసిపోవాలనే లేనిపోని ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. కానీ విధేయత చూపించకుండా, నాకు లోపడకుండా, నా మాట ప్రకారంగా బ్రతకకుండా మీరు ఎన్ని చేసినా అది వృధా. అందుకే అంటున్నాడు ఆయన, నేను మీ నిబంధనను భంగం చేస్తాను. ప్రమాణానికి గుర్తుగా చేతులు కలిపిన తర్వాత అతడు ప్రవర్తించిన ప్రవర్తనను పట్టించుకునే పరిస్థితి ఉండదు. అలాగే కఠినమైన పరిస్థితి అయిపోతుంది. నా యొక్క ప్రమాణం, నా నిబంధన భంగమయ్యింది. అందుకే సిద్కియా మీద తిరుగుబాటు శిక్ష వచ్చేసింది. రెండవ రాజుల గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాల్లోను, యిర్మీయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాల్లోను ఆ విషయాలు మనకి కనబడతాయి. కనుక దేవుని పిల్లలారా, దేవుని మాటకు విధేయత చూపించి దైవ వాక్య ప్రకారంగా బ్రతకటానికై ఇష్టపడండి. నెబుకద్నెజరు దేవదారు కొమ్మను యూదా నుండి తెచ్చిన విత్తనాన్ని నాటాడు అని చెప్తున్నాడు. ఇక్కడ దేవుడు తానే నాటిన వాడుగా ఉంటాడని చెప్తున్నాడు. దేవదారు చెట్టు నుండి లేత కొమ్మ తీసి బబులోను కాదు, లేత కొమ్మను తీసింది బబులోను కాదు, ఇశ్రాయేల్లోను ఒక ఎత్తైన పర్వతం పైన నాటు నన్ నాటుతానంటున్నాడు ఆయన. ఇది తీసింది ఎవరు? దేవుడే. యెషయా గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో ఆ రోజుల్లో యెహోవా కొమ్మ అందంగాను ఘనంగాను ఉంటుంది, అది గర్వకారణంగా మారుతుంది, అది ఉన్నతమైనది అని పోల్చడం మనకు కనబడుతుంది. ఇశ్రాయేలు పూర్వపు స్థితిని తిరిగి ఇస్తానని, దావీదు వంశం తిరిగి గద్దె మీదకి ఎక్కుతుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తన ప్రజలను ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. దైవ మార్గంలో నడిచే వారందరి జీవితాల్లో దేవుడు తప్పకుండా కార్యాలు చేస్తాడు. దేవుని వాక్యానుసారంగా ఎవరైతే లోబడతారో, ఎవరు జీవిస్తారో, ఆయనకి ఇష్టమైన రీతిలో ఎవరు బ్రతుకుతారో ఆయన్ను ఎప్పుడు కూడా వారిని విడిచిపెట్టరు. మరలా తిరిగి వారి పూర్వపు స్థితిని తీసుకొస్తాడు. ఇది నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో, ఎజ్రా గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనంలో మనం కొంచెం నెరవేరడం గమనిస్తాం. నెహెమ్యా తిరిగి రావడం, యెరూషలేము కట్టడం, చెదిరిపోయిన కొద్దిమంది తిరిగి అందులోనికి రావడం, మరలా క్షేమంగా ఉండడం మనం చూస్తాం.
పూర్తిగా నెరవేర్పు యేసు క్రీస్తు రాకడ జరిగేటప్పటికి చెదిరిపోయిన యూదులందరూ కూడా తిరిగి వచ్చేస్తారు. ఈరోజు నీ జీవితంలో జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రభు రాకడ అతి సమీపమై ఉన్నది. ఆయన రాకడకు సిద్ధపడే వ్యక్తిగా ఉండగలిగితే ఆయన రాకడలో ఎత్తబడతావు. ధన్యకరమైన జీవితం నీ జీవితం ఉంటది. ప్రభు ఎలాంటి వాడో తెలుసా? ఘనమైన చెట్టును నీచమైనది గాను, నీచమైనది ఘనమైనది గాను చేయగలడు. అంటే ఎత్తైన చెట్టును కింద కూలగొట్టగలడు, పొట్టుగా ఉన్న చెట్టు పెరిగేటట్లు చేయగలడు. పచ్చని చెట్టు ఎండిపోతుందట, ఎండిపోయిన చెట్టు వికసించేలాగా చేయగలడు. ఎండిపోయింది పచ్చగా అయిపోద్ది, పచ్చగా ఉంది ఎండిపోగలదు అవసరమైతే. అంటే దేవుడు తలుసుకుంటే ఏదైనా జరుగుతుంది, ఏదైనా ఆయన జరిగించగలడు. దేవుని మాట అవిధేయత కలిగి ఉన్న ఆ ప్రజలను కూల్చినవాడు ఆయనే, లోబడినప్పుడు వారిని స్థాపించిన వాడు ఆయనే. మరి నువ్వు ఎలాగున్నావు? దేవుని మాట వినే వ్యక్తిగా ఉన్నావా? తిరుగుబాటు చేసే వ్యక్తిగా ఉన్నావా? అని అంటున్నారు. ఈ మాటల ప్రకారంగా నేను జరిగిస్తాను, ఈ మాట నా మాట, ఇదే యెహోవా వాక్కు అని ప్రభు చెప్తున్నాడు. నువ్వు ఘనహీనంగా ఉండొచ్చు, దేవుడు నిన్ను ఘనమైన వ్యక్తిగా మార్చేస్తాడు ఆయనకు లోబడి ఉంటే. ఒకవేళ బిల్డప్తో ఉంటే నిన్ను అణిచివేయొచ్చు. కనుక అలాగుండకుండా విధేయత కలిగి దేవునికి ఇష్టమైన బిడ్డగా దేవుని సన్నిధిలో సాగిపో. దైవ దీవెన, దైవ ప్రసన్నత పొందుకో. ఆయన అనుగ్రహించే గొప్పతనాన్ని నీ సొంతం చేసుకో. అలాగా దేవునిలో ఉండాలని, ఆయన కొరకు బలంగా బ్రతకాలని దైవసేవకుడిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు విన్న వారందరినీ మెండుగా దీవించునుగాక. ఆమేన్.